లిక్కర్ కుంభకోణం కేసులో ఈడీ అదుపులో ఉన్న కేజ్రీవాల్ ఆయన భార్య సునీత కేజ్రీవాల్ కలిశారు. కలిసి వచ్చిన తర్వాత ఆమె చేసిన ప్రకటన ఎలా ఉందంటే, కేజ్రీవాల్ ఈ వంద కోట్ల రూపాయలు అంటే లిక్కర్ కుంభకోణంలో వచ్చిన డబ్బు ఎక్కడుందో కోర్టులో చెప్తారు అని చెప్తుంది. అసలు ఆ డబ్బు అనేది జనరేట్ అవడానికి ఢిల్లీ ప్రభుత్వం తీసుకున్న ఒక తప్పుడు నిర్ణయం, వ్యాపారస్తులకు లబ్ధి చేకూర్చి వారి దగ్గర నుంచి కిక్ బ్యాక్లు తీసుకోవడం అనేదే ఇక్కడ ఈడీ ప్రధానంగా ఆరోపణ. వీళ్ళేదో కొత్త రకం ప్లాన్ ఏదో కౌంటర్ ప్లాన్ ఏదో చేసినట్టుగా పరిశీలకులు భావిస్తున్నారు. అయితే కేజ్రీవాల్ యొక్క కస్టడీ కూడా ముగిసిపోతుంది. మరొక ఐదు రోజుల కస్టడీకి అడిగే అవకాశం ఉంది ఈడీ. ఇప్పటి వరకు రెండు వందల యాభై చోట్ల సోదాలు చేసింది ఈడీ, కానీ వాళ్ళకి ఒక పైసా కూడా డబ్బు దొరకలేదని కేజ్రీవాల్ భార్య చెప్తుంది. బహుశా మరి రెండు వందల యాభై చోట్ల సోదాలు చేసి మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్ లాంటి వాళ్ళ ఇళ్లలో కూడా సోదాలు చేసి ఎలాంటి డబ్బు దొరకనప్పుడు ఇన్ని ఇన్ని సమన్లు ఇస్తే కేజ్రీవాల్ ఎందుకు ఈడీ ప్రశ్నలకు హాజరు కాలేదనేది ప్రశ్న. అదేవిధంగా కేజ్రీవాల్కి సుప్రీంకోర్టు ఇవన్నీ ఏ కోర్టు కూడా బెయిల్ ఇవ్వడానికి ఎందుకు నిరాకరించింది అంటే బలమైన ఆధారాలు ఈడీ చూపించిందని అక్కడ తెలుస్తుంది.